అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం సీసాలను ఒంగోలు ఒకటవ పట్టణ పోలీసులు స్వాధీనం చేసుకున్నారని సిఐ లక్ష్మణ్ తెలిపారు. ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలకు చెందిన మద్యం బాబులను నగరంలోని సుందరయ్య భవన్ రోడ్లోని ప్రసన్నాంజనేయులు నివాసంలో సోదా చేయగా మొత్తం నలభై ఫుల్ బాటిల్స్ అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్టు లక్ష్మణ్ తెలిపారు. నిందితుడిని అదుపులోనికి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తున్నామని అన్నారు. ఎవరైనా అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి మద్యం అమ్మినా, గంజాయి, మట్కా వ్యాపారాలకు పాల్పడినా వారి వివరాలు సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఫోన్ చేసి సమాచారం అందిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. అక్రమ మద్యం, గంజాయిపై ప్రత్యేకంగా విభాగం పనిచేస్తుందని తెలిపారు. దాడుల్లో ఎస్ఐ మురళి, సంపత్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రెండు బాటిల్
అక్కడ పెడదాంలే స్టేషన్లో. అయ్యా, సీళ్ళు ఉన్నాయి గట్నే ఆ స్టేషన్లో పెడదాం.
ఆ, ఆ, సరే.
అటు అటుంచులే అటుంచులే అనిల్, అంతవరకు అటు సార్ ఫోటో దిగుతా. అటు చాలు.
అవి కూడా
పెట్టు. మిగతా అన్ని కేసులు కదా.
దా ఏం తమ్ముడు ఎక్కడ? నేను ఫోన్ చేస్తాలే. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీమతి మల్లికా గార్గ్ మేడం గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం పట్టణంలో ఎలాంటి ఎన్డీపీఎల్ లిక్కర్ మరియు గ్యాంబ్లింగ్స్, మట్కా, సింగిల్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే వాటిని వెంటనే రైడ్ చేసి వారిని అదుపులో తీసుకొని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారం మేము ఈరోజు పట్టణంలో సంచరిస్తుండగా మాకు వచ్చిన సమాచారం ప్రకారం సుందరయ్య భవన్ రోడ్లో ఒక వ్యక్తి, బత్తుల ప్రసన్నల ఆంజనేయులు అనే వ్యక్తి గోవా, పాండిచేరి ప్రాంతాల నుంచి అక్రమంగా ఎలాంటి పన్నులు కట్టకుండా మద్యాన్ని ఈడకి తీసుకొచ్చి అమ్ముతున్నాడని సమాచారం రావడంతో ఒక డెకాయ్ ఆపరేషన్స్ పంపించి అతను అదుపులో తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నలభై ఫుల్ బాటిల్స్ దొరికినాయి. ముప్పై బాటిల్స్ వచ్చి రాయల్ స్టాగ్, ముప్పై బాటిల్స్ వచ్చి మ్యాన్సన్ హౌస్. కేసు నమోదు చేశాము, అదుపులో తీసుకున్నాం. ఈ విషయంలో మేము అతని యొక్క బ్యాక్వర్డ్ లింక్ కానీ ఫార్వర్డ్ లింక్ కానీ పరిశీలిస్తున్నాం, ఎలాగ వస్తుంది, ఎలాగ అమ్ముతున్నారని. ప్రజలకు మేము చెప్పేటువంటి ముఖ్య గమనిక ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి మందును కానీ తీసుకొచ్చి అమ్మితే చట్టమైన చర్యలు తీసుకోబడతాయని, మీకు ఏదైనా సమాచారం వస్తే వెంటనే నాకు కానీ డయల్ హండ్రెడ్కి కానీ మా డిఎస్పీ సార్కి కానీ సమాచారం అందించినా వెంటనే రైడ్ చేసి మన అదుపులో తీసుకుంటాం. మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ ఇలాంటి వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ.